Hello, welcome back to Meeseva madam channel. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజైతే కనుక మనకి ఏపీలోని ఇళ్ల పట్టాల కోసం ఎవరైతే ఇల్లులు కట్టుకోవాలనుకుంటున్నారో వాళ్ళందరి కోసం కూడా మన చంద్రబాబు నాయుడు గారు ఒక కీలక నిర్ణయాన్ని అయితే తీసుకుని వచ్చారండి. అదేవిధంగా మనకి ఒక్కొక్కరికి నాలుగు లక్షల రూపాయలనైతే కనుక ప్రకటించడం జరిగింది. ఇంకా చెప్పాలంటే కనుక ప్రధానమంత్రి ఆవాస్ యోజన టూ పాయింట్ ఓ కింద ఒక, అంటే ఇదివరకు ప్రధానమంత్రి ఆవాస్ యోజన అనేది వెబ్సైట్ ఉండేది, పథకం ఉండేదండి. కానీ ఇప్పుడు దానిని మార్పులు చేర్పులు చేస్తూ ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం టూ పాయింట్ జీరో కింద ఈ ఈ పథకానికి కొన్ని మార్పులు చేర్పులు చేస్తూ తీసుకొని వచ్చారన్నమాట అండి. అయితే ఈ ప్రధానమంత్రి ఆవాస్ యోజనలో చేసిన మార్పులేంటి, అలాగే ఏపీలో ఇల్లు కట్టుకుంటున్న వాళ్ళకి నాలుగు లక్షల రూపాయలు అని అన్నారు కదా, అది కేంద్రం నుంచి వస్తుందా, రాష్ట్రం నుంచి వస్తుందా, లేదా రెండు కలిపిస్తున్నారా? అలాగే చాలామంది ఇల్లులు సగంలో ఆగిపోయి ఉన్నాయి, వాటి పరిస్థితి ఏంటి? కొంతమందికి పట్టాలు ఇచ్చారు కానీ అసలు ఇల్లు లేదు, స్థలము లేదు, వాళ్ళ పరిస్థితి ఏంటి? అలాగే ఇదివరకు పూర్తయిపోయిన వాళ్ళు లోన్లు పెట్టి పూర్తి చేసుకున్నారు కదండి, అలాంటి వాళ్ళకి ఈ పథకం వర్తిస్తుందా? మరి ఈ విషయాలన్నిటి గురించి ఈరోజు వీడియోలో క్లియర్గా తెలుసుకుందామండి. ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో please subscribe my channel, Meeseva madam channel. ఒక లైక్ ఇవ్వండి.
మన ఆంధ్రప్రదేశ్లోని ఇల్లు కట్టుకునే వారికి మరియు ఇళ్ల పట్టాలకు సంబంధించి ఏపీ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుందండి. రాష్ట్రంలోని పేదలకు ఇళ్ల పంపిణీ నిర్మాణంలో ప్రభుత్వం ఒక ముఖ్య నిర్ణయం తీసుకుంది. ఇల్లు కట్టుకునే వారికి సగం ఖర్చు సాయం చేస్తున్న ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇళ్లను సొంతంగా నిర్మాణం చేసుకున్న వారికి కూడా ఏపీ ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పిందండి. గత ప్రభుత్వంలోని మనకి మూడు ఆప్షన్స్ ఇచ్చేవారు ఎవరైనా అంటే ఇల్లు కట్టుకోవడానికి. ఒకటి ప్రభుత్వం కట్టి ఇస్తామని, రెండు మెటీరియల్ ఇస్తామని, మూడైతే ఎవరికి వారు సొంతంగా కట్టుకోమనమాట. పేదలకు ఇంటి నిర్మాణంపై సాయం చేస్తున్న టీడీపీ ప్రభుత్వము ఏపీ గృహ నిర్మాణ శాఖ మంత్రి కొలుసు పార్థసారథి గారు ఇప్పటికే అంత అన్ని జిల్లాల్లోని అధికారులతో మాట్లాడి ఒక కీలక నిర్ణయాన్ని అయితే తీసుకున్నారన్నమాట అండి. రానున్న వంద రోజుల్లోని దగ్గర దగ్గర లక్ష ఇరవై ఎనిమిది వేల ఇల్లు పూర్తి చేస్తామని
మన భవన నిర్మాణ శాఖ మంత్రి గారు కొలుసు పార్థసారథి గారు చెప్పారండి. రాష్ట్రంలో ఎనిమిది లక్షల నాలుగు వేల ఏడు వందల ఇల్లులు అనేక దశల్లో ఉన్నాయని, పునాది దశల్లోనే ఉన్నవి కొన్ని అని, ఐదు లక్షల డెబ్బై ఆరు వేల ఐదు వందల డెబ్బై ఆరు ఇల్లులు ప్రారంభ దశలోనే ఉన్నాయని చెప్పడమైతే జరిగిందండి. ఇక మన చంద్రబాబు నాయుడు గారు గృహ నిర్మాణ సమీక్ష నిర్వహించనున్నారండి. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదుకు గాను పిఎంఏవైయు టూ పాయింట్ ఓ కొత్త వెర్షన్ని ప్రవేశపెడుతున్నారు. ఇది వరకు పిఎంఏవైయు అంటే ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం ఉండేది. దానికి కొన్ని మార్పులు చేర్పులు చేస్తే ప్రధానమంత్రి ఆవాస్ యోజన టూ పాయింట్
జీరో కింద కొత్తగా ప్రవేశపెడుతున్నారన్నమాట. అయితే గతంలోని ఇల్లు పట్టాలు వచ్చినప్పుడు ధరలు వేరుగా ఉండేవని, ఇప్పుడు ధరలు వేరుగా ఉన్నాయని, ఈ పెరిగిన ధరల వలన వాళ్ళకు వచ్చే సబ్సిడీని కూడా పెంచాలన్న ఉద్దేశంతో మనకి కేంద్ర ప్రభుత్వం నుంచి అయితే కనుక రెండు లక్షల యాభై వేల రూపాయలు, అలాగే రాష్ట్ర ప్రభుత్వం నుంచి లక్ష యాభై వేల రూపాయలు కలిపి మొత్తం నాలుగు వేలు నాలుగు లక్షల రూపాయలని మనకి ఎవరైతే ఇల్లు కట్టుకోబోతున్నారో వాళ్ళకి ఇస్తామని చెప్పడం అయితే జరిగిందండి. ఈ పిఎంఏవైయు టూ పాయింట్ ఓ ఈ కొత్త వెర్షన్లో వచ్చిన ఈ పథకము అందరికీ వర్తిస్తుందా అంటే కనుక అందరికీ వర్తించదండి. ఎందుకంటే చాలామందికి ఇప్పటికీ ఇల్లు పట్టాలు తీసుకున్నారు, అలాగే ఇల్లు కూడా చాలామంది కట్టుకున్నారు, వాళ్ళకి పెట్టిన అమౌంట్ కూడా రిలీజ్ అయిపోయిందన్నమాట. అలాంటి వాళ్ళెవరూ కూడా ఈ పథకానికి అర్హులు అవ్వరన్నమాట అండి. ఇప్పుడు ఎవరైతే కొత్తగా అప్లై చేసుకోబోతున్నారో వాళ్ళు ఎవరైతే సెలెక్ట్ అయ్యారో వాళ్ళకు మాత్రమే ఈ నాలుగు లక్షలు వర్తిస్తుంది అన్నమాట అండి. అలాగే ఇదివరకు పట్టాలుండి ఎవరైతే ఇల్లు కట్టుకోలేకపోయారో వాళ్ళకి, మరియు ఇప్పుడు కొత్తగా ఎవరైతే అప్లై చేసుకుంటున్నారో వాళ్ళకి ఈ పిఎంఏవైయు పథకం అంటే టూ పాయింట్ ఓ పథకం కింద ఎంపికైన లబ్ధిదారులందరికీ కూడా ఒక్కొక్క ఇంటికి కూడా నాలుగు లక్షల రూపాయలు ఇవ్వనుందండి ప్రభుత్వం అన్నమాట. అయితే అందులో కేంద్రం వాటా, రాష్ట్రం వాటా రెండు కలిపి నాలుగు లక్షల మాట అండి. సో ఇది చాలా మంచి విషయమే కదండి. ఒక్కసారిగా మనకి రెండు లక్షల అరవై ఏడు వేల నుంచి నాలుగు లక్షలకు పెరిగిందన్నమాట మనకి. అయితే ఇది మనం ఎలా అప్లై చేసుకోవాలి ఏంటి అంటే కనుక నేను ఇదివరకు వీడియో పెట్టానండి, రిక్వైర్మెంట్స్ కూడా పెట్టానమాట ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద. సో మీరు ఆ వీడియో కానీ చూస్తే మీకు డీటెయిల్గా ఉంటుంది. అయితే ఇది ఇల్లు కట్టేసుకొని ఎవరైతే ఫుల్ అమౌంట్ పే చేసి ఇల్లు కట్టేసుకొని ఉంటారో అలాంటి వాళ్ళైతే కనుక దీనికి ఎలిజిబుల్ ఉంటారండి. ఇంటికి ఇల్లు కట్టుకోవాలనుకొని ఎవరైతే బ్యాంకు లోనికి వెళ్తారో వాళ్ళకి మాత్రమే ఈ ప్రధానమంత్రి ఆవాస్ యోజన టూ పాయింట్ ఓ ఈ నాలుగు లక్షల రూపాయలు వర్తిస్తుందన్నమాట అండి.
ఎప్పుడో రెండు మూడు సంవత్సరాల క్రితం హౌస్ లోన్ పెట్టేసి ఇల్లు కట్టేసుకున్న వాళ్ళు ఇప్పుడు అప్లై చేసుకోవడానికి కూడా ఎలిజిబుల్ ఉండదండి. ఇప్పుడు ఎవరైతే కొత్తగా అప్లై చేసుకోవాలనుకుంటున్నారో, ఇప్పటి వరకు కూడా ఏ రకమైన ఇల్లు కట్టుకోకుండా ఇల్లు పట్టాలు మాత్రమే వచ్చి ఉన్నారో వాళ్ళు మాత్రమే దీనికి ఎలిజిబుల్ అవుతారు. అలాగే ప్రభుత్వము గత ప్రభుత్వంలోని సగం సగం ఇల్లులు కంప్లీట్ అయి ఉన్నాయి చూడండి, వాటన్నింటినీ కూడా కంప్లీట్ చేస్తామని కూడా చెప్పడం అయితే జరిగిందండి. దేశవ్యాప్తంగా కేంద్రం మూడు కోట్ల ఇళ్ల నిర్మాణాలను చేపట్టనున్నారండి. గ్రామీణ ప్రాంతాల్లోనేమో రెండు కోట్ల ఇల్లు, పట్టణ ప్రాంతాల్లోనే ఒక కోటి ఇల్లు నిర్మించబోతున్నారన్నమాట. ఈ పథకంలో భాగంగా ఒక్కొక్కరికి నాలుగు లక్షల వరకు కూడా సహాయం చేయనున్నది మన ప్రభుత్వము. ఎవరైతే పునాదులు వేసి సగం సగం కట్టుకొని ఉన్నారో వాళ్లకు కూడా ఈ పథకం వర్తిస్తుంది అన్నమాట అండి. ఎవరైతే హౌస్ లోన్కి అప్లై చేసి సొంత ఇల్లుని కట్టుకోవాలని అనుకుంటున్నారో వాళ్ళకి సబ్సిడీ కింద కేంద్ర రాష్ట్రం కలిపి నాలుగు లక్షల రూపాయలని మనకి ప్రధానమంత్రి ఆవాస్ యోజన ద్వారా ఇవ్వనున్నారండి. దీనిని మనము బ్యాంకులోనికి వెళ్ళినప్పుడు అదే టైంలోని ఈ ప్రధానమంత్రి ఆవాస్ యోజనకు కూడా అప్లై చేయాల్సి ఉంటుందండి. దానికి కావాల్సిన రిక్వైర్మెంట్స్ కూడా బ్యాంకులోనే చెప్తారు మీకు. అవన్నీ మీరు ఇస్తే కనుక
లోన్తో పాటు ఇది కూడా మీకు అప్లై చేస్తారన్నమాట. సో మనకి లా నాలుగు లక్షల రూపాయల సబ్సిడీ వస్తుంది కనుక ఇది మనకి గుడ్ న్యూసే కదండి.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ వాళ్ళందరికీ ఇది పంపించండి. ఇళ్ళ కోసం కొత్తగా పెట్టుకోవాలనుకున్న వాళ్ళకు కూడా ఇది పంపించండి.